అందరికీ నమస్కారం. స్థిరాస్తి కొనుగోలు అమ్మకాల real estate service channel Jaldi ప్రాపర్టీస్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, ప్రభుత్వం మారి మరలా అమరావతియే రాజధానిగా కన్ఫర్మ్ అయ్యి శరవేగంతో డెవలప్మెంట్స్ పరుగులు తీస్తున్న ఈ తరుణంలో మరలా అందరి చూపు ఈ రాజధాని వైపే ఉండడాన్ని మీరు గమనించే ఉంటారు. స్థిరాస్తి కొనుగోలు అమ్మకాలు జోరుగా జరుగుతున్న ఈ సమయంలో కొనుగోలుదారులకు అదృష్ట భాగ్యంగా మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ
అమ్మకానికి ఉంది.
ఇది ఒక పూర్తి స్థాయి G plus one ఇండిపెండెంట్ ఇల్లు. మీ అవసరాలకు మించి అన్ని వసతి సౌకర్యాలతో
చాలా స్టాండర్డ్గా నిర్మించబడిన భవనం. ఈ మధ్య వచ్చిన భారీ వరదలకు కూడా ఏమాత్రం చెక్కు చెదరని భవనం ఈ
G plus one independent house. కట్టుబడిలో ఎక్కడా రాజీ పడకుండా ప్రతి విషయంలోనూ శ్రద్ధగా జాగ్రత్తగా దగ్గర ఉండి కన్స్ట్రక్షన్ చేయబడిన ఇల్లు ఇది. ఈ ఇల్లు కట్టుబడి చేసి ముప్పై సంవత్సరాలు అయినప్పటికీ ఈ మధ్యనే కట్టుబడిన కొత్త కన్స్ట్రక్షన్లా మరియు స్టాండర్డ్గా ఉండడాన్ని మీరు స్వయంగా వచ్చి చూస్తే
మీకే తెలుస్తుంది. ఈ G plus one ఇండిపెండెంట్ ఇల్లు అడ్రస్ వచ్చేసి విజయవాడ విద్యాధరపురం కామకోటి నగర్ నాలుగు స్తంభాల సెంటర్ దగ్గర
హేమ గాస్ కంపెనీ దగ్గర ఈ హౌస్ ఉంది. ఈ హౌస్ విస్తీర్ణం దాదాపు రెండు వందల గజాలలో నిర్మాణం చేయబడి ఉంది. ఇది దక్షిణం ఫేస్ ముఖద్వారంతో ఉంది. ఇల్లు కట్టుబడి మొత్తం తూర్పు ఫేసింగ్తో ఉంది.
అన్ని విధాలుగా ఈ ఇంటి నిర్మాణంలో
హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఈ ఇంటి నిర్మాణం చేయబడి ఉంది. ఈ ఇంటి కొలతలు వచ్చేసి రోడ్డు వైపు వెడల్పు ఇరవై రెండు పాయింట్ ఐదు అడుగులు, లోతు ఎనభై అడుగులు. మొత్తం దాదాపు రెండు వందల గజాలలో నిర్మాణం చేయబడిన ఇండిపెండెంట్ హౌస్ ఇది. విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ వారి ప్లాన్ ప్రకారం ఈ హౌసు నిర్మాణం చేయబడి ఉంది.
అందువల్ల కొనుగోలుదారులకు లోను వస్తుంది.
ముప్పై మూడు అడుగుల విశాలమైన రోడ్డు ఈ ఇంటికి ఉంది. ఇంటి ముందు కార్ పార్కింగ్ చేసుకునే సదుపాయం మరియు ఇంటి లోపల టూ వీలర్స్ పార్క్ చేసుకునే వెసులుబాటు.
ఈ ఇంటిపైన మరో రెండంతస్తులు కట్టుబడి చేసుకునేందుకు వీలుగా పైన పటిష్టమైన పిల్లర్స్ వేయబడి ఉన్నాయి. క్రింద స్టాండర్డ్ కన్స్ట్రక్షన్తో పునాదులు వేయబడి ఉన్నాయి.
లిఫ్ట్ ఏర్పాటు చేసుకునే వెసులుబాటు కూడా ఉంది.
ఈ ఇంటికి మున్సిపల్ ట్యాప్ సౌకర్యం మరియు బోరు వాటర్ సౌకర్యం రెండూ ఉన్నాయి. ఈ ఇంటిని కొనుగోలు చేసిన వారు కొత్తగా ఎటువంటి మరమ్మతులు అవసరం లేకుండానే గృహప్రవేశానికి యోగ్యమైనది మరియు రెంటల్కి ఇచ్చుకోవడానికి అనువైనది. నాలుగు ఫ్యామిలీలు అద్దెలకు ఉండే విధంగా ఈ ఇంటి నిర్మాణం చేయబడి ఉంది. ఈ ఇంటిపై దాదాపు ముప్పై వేల నుండి ముప్పై ఐదు వేల వరకు అద్దెలు వస్తున్నాయి. ఈ ఏరియాలో గజం రేటు ప్రస్తుతం ఎనభై వేల నుండి ఎనభై ఐదు వేల వరకు ఉంది. రెండు వందల గజాలలో నిర్మాణం చేయబడిన ఈ G plus one ఇండిపెండెంట్ ఇల్లు రేటు వచ్చేసి
కేవలం స్థలం రేటుకి ఈ ఇల్లు వస్తుంది. ఇక్కడ ఉన్న ల్యాండ్ రేటుకి ఈ రెండంతస్తుల భవనం వస్తుంది.
ఈ ఇంటి నుండి కేవలం పది నిమిషాల ప్రయాణంలోనే Kaleswararao market, Vastralatha, railway station, bus stand మరియు Hyderabad national highway, Kanakadurgamma temple, Prakasam barrage, ప్రముఖ ఆంధ్ర హాస్పిటల్, డీమార్టు మొదలగునవి. అన్నిటికన్నా ముఖ్యంగా కేవలం పది నిమిషాల ప్రయాణంలోనే మన ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలోనికి ప్రవేశించవచ్చు. సో ఫ్రెండ్స్, అవకాశాలు ఎప్పుడూ రావు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కొనుగోలు చేసిన వారే నిజమైన అదృష్టవంతులు. ఈ ప్రాపర్టీని చూడాలన్నా మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. Thank you, thank you all.